GSK 75 TV న్యూస్కి స్వాగతం. దెబ్బతిన్న పంటలను పరిశీలించిన ఎమ్మెల్యే జీఎస్ఆర్. వర్షాలకు దెబ్బతిన్న అరటి తోటలను పరిశీలన. సోనియా, రాహుల్ గాంధీలపై అక్రమ కేసులకు నిరసనగా హన్మకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో బైక్ ర్యాలీ. కురిసిన అకాల వర్షం, వడగళ్ల వాన వలన దెబ్బతిన్న పంటలను పరిశీలించారు. శాయంపేట మండలంలోని కోలా మల్లయ్య, గాజే చిరంజీవులకు చెందిన అరటి తోటలను స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే రైతులతో మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావుకి నష్టపోయిన రైతులను ఆదుకోవాలని వినతి పత్రాలను ఇచ్చారన్నారు. రైతులు అధైర్యపడవద్దని, ధైర్యంగా ఉండాలని కోరారు. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై కేసు నమోదుకు నిరసనగా బైక్ ర్యాలీ నిర్వహించారు.
రాళ్ల వానతో భూపాలపల్లి నియోజకవర్గంలో శాయంపేట మండలం టేకుమట్ల, చిట్యాల, అదేవిధంగా నియోజకవర్గంలోని కొంత ప్రాంతంలో ఈరోజు గాఢ దువారము రాళ్ల వర్షంతో అరటి తోటలు, మొక్కజొన్న చేన్లు, వరి పొలాలు, అదేవిధంగా మామిడి తోటలు, ఇంకా మిర్చి నోట్లకు వచ్చేటువంటి సమయంలో రైతుకు పెట్టుబడి పెట్టి ఈ గాఢ దువారము, రాళ్లవాన, అకాల వర్షంతో ఈరోజు రైతు దెబ్బతినడం జరిగింది. ఈ విషయాన్ని గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా నిన్న భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం దృష్టికి, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు మన తుమ్మల నాగేశ్వరరావు దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు. వెంటనే సర్వే జరిపి మొత్తం రిపోర్టు కూడా ప్రభుత్వానికి ఇస్తే నష్టపరిహారము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన నష్టాన్ని మనము పూడ్చలేం, కానీ ప్రభుత్వం వాళ్ళకు అండగా ఉండే విధంగా మరి సహకారాన్ని అందిస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. రైతులకు ఈరోజు ప్రోత్సాహాన్ని ట్రిప్ కానీ, అదేవిధంగా సబ్సిడీలు కానీ, ఇంకా వాళ్లకు ఇవ్వవలసినటువంటి విషయాన్ని గత 5-6 సంవత్సరాల నుంచి వస్తలేదని చెప్తున్నారు. ఈ విషయం కూడా తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వీళ్లకు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ట్రిప్ సిస్టమ్ కానీ ఏ రకంగా మరి రైతుకు లబ్ధి పొందారో ఆ రకంగా రైతుకి ఇవ్వాలని మరి వ్యవసాయ శాఖ మంత్రివర్యులు ఆలోచనలో ఉంది. రఘునందన్ రావు ప్రిన్సిపల్ సెక్రటరీ దృష్టికి కూడా తీసుకెళ్ళాం. గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ అన్న దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఈ విషయం పట్ల రైతులకు అండగా ఈ ప్రభుత్వం ఉండటం జరుగుతుంది. అయితే రైతుల విషయంలో విత్తనాలు కానీ, అదేవిధంగా ట్రిప్ సిస్టమ్ కానీ, రైతులు వాడుకునేటువంటి పనిముట్లు కూడా ఏదైతే కల్టివేర్, కిటర్, కేజ్విల్, ఇంకా ప్లవ్ కానీ, అదేవిధంగా హ్యాండ్ స్పేర్స్, పవర్ స్పేర్స్ వాటికి కూడా అందించాలనేటువంటి ఆలోచన ఉంది. ఒక రైతులు మందు కొట్టుకోవటానికి కూడా డ్రోన్ సిస్టమ్తో రోజు మండలానికి ఒకటి ఫుల్ సబ్సిడీగా ఇచ్చి రైతులకు ఉపయోగపడే విధంగా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కేసులో గత 20 సంవత్సరాల క్రితం పత్రిక నడుపుతున్నటువంటి సందర్భంలో ఈరోజు స్వేచ్ఛగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు నేషనల్ హెరాల్డ్ కేసులో ప్రథమ ముద్దాయిలు సోనియా గాంధీ అని, రెండవ ముద్దాయి రాహుల్ గాంధీ అని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక కుట్రపూరితంగా ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, నెహ్రూ కుటుంబం, గాంధీ తాతతో, జవహర్లాల్ నెహ్రూతో, అదేవిధంగా అనేక మంది స్వతంత్ర సమరయోధులతో 12 సంవత్సరాలు జైలు జీవితం అనుభవించి ఈరోజు నెహ్రూ గారు స్వతంత్రం తెచ్చినటువంటి కుటుంబ సభ్యురాలుగా, ఇందిరాగాంధీ కోడలుగా, రాజీవ్ గాంధీ భార్యగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు 1975లో 350 మంది బలైన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు 60 సంవత్సరాల ఆకాంక్షను నెరవేర్చినటువంటి శ్రీమతి సోనియా గాంధీ మీద కుట్రపూరితంగా మళ్ళీ 2029లో పార్లమెంట్లో ఎన్నికల్లో ఏ రకంగానైనా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందనే కుట్రతో బీజేపీతర 8 రాష్ట్రాలను కూలగొట్టడమే కాకుండా ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ మీద కూడా ఏదైతే ఈ యొక్క A1గా పెట్టి A2గా రాహుల్ గాంధీని పెట్టి ఒక కుట్రపూరితంగా ఈరోజు వ్యవహరించడం ప్రజాస్వామ్య విలువలను మంట కలిపే విధంగా మోడీ చేస్తూ ఉన్నారు. ఈ మోడీ అమిత్ షా అధికార అహంకారంతో డాక్టర్ బాబాసాహెబ్ రాసిన అంబేద్కర్ రాజ్యాంగాన్ని కూడా కించపరిచే విధంగా, అదేవిధంగా అవహేళన చేసే విధంగా ఈరోజు మాట్లాడుతూ ఎవరు అనే లెక్క చేయకుండా నేనే ఈ భారతదేశానికి రాజనే రీతిలో కొనసాగిస్తున్నారు. కనుక ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు. మేధావులు, కవులు, కళాకారులు, భారతదేశ ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ విషయాలను గమనించవలసిందిగా కోరుతూ దానికి మరి శ్రీమతి సోనియా గాంధీని అక్రమంగా A1గా, అదేవిధంగా A2గా రాహుల్ గాంధీని పెట్టిన నిరసనగా పార్టీ పిలుపు మేరకు ఈరోజు శాంపేటలో మరి ర్యాలీ తీసి ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. వెంటనే A1 A2గా తొలగించి మోడీ చేసేటువంటి కుట్ర కేసులను భారతదేశంలో ఎవరు ప్రశ్నిస్తే వారిని కుట్రపూరితంగా ప్రభుత్వాలను కూలగొట్టడమే కాకుండా ఈడీలను, ఐటీలను ఉపయోగించి ఈరోజు దేశద్రోహులుగా చిత్రీకరించి మరి ఈడీని, ఐటీని వాడుతూ మరి జైళ్ళ పాలు చేస్తున్నారు. దీన్ని ప్రజలు గమనించాలి. ఈరోజు జీఎస్టీ పేరుతో దోపిడీ చేసి ధరలు పెంచి రైతుల రక్తం తాగడమే కాకుండా నిరుద్యోగ యువతను కూడా ఈరోజు మోసం చేసి ఈరోజు మరి అన్ని రకాలుగా ఈడీ, ఐటీని ఉపయోగించుకొని ఏమీదైతే కేసులు పెడుతున్నారో దాన్ని ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాస్వామ్యవాదులు.